హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం.
ఇలా పూజలు చేస్తే మీ తలరాత మార్చుకోవచ్చు బ్రహ్మ చెప్పిన మాట. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసిస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మదేవుడు మన నుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, కానీ మీరు మీ పూజలతో దానాలతో దేవునికి ప్రదక్షిణలు చేయడం వల్ల మీ తలరాతను మీరే మార్చుకోగలరని బ్రహ్మదేవుడు రాశారంట. అర్చనలు, ఉపాసనలు, కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లోనే పెడుతున్నాను అని బ్రహ్మదేవుడు తెలిపారు. ఉదాహరణకి ఒక వ్యక్తికి బ్రహ్మ వంద ఏళ్ళు ఆయువు రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి యొక్క ఆయువు తగ్గుతుంది. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మన చేతుల్లోనే ఉంది అని బ్రహ్మ చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలను తొలగిస్తుంది. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. అతడికి యాభై ఏట మరణం గండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరు తప్పించలేరని బ్రహ్మ రాశాడు. అతని అదృష్టం బాగుండి ఆ రాజు ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు పూజలు, అర్చనలు, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. జాతకం రాసిన జ్యోతిష్యులు కూడా ఆశ్చర్యపోయి జాతకరీత్యా వీడు చచ్చిపోవాలనుంది కానీ బ్రతికాడని అనుకుంటారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు, ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువుగారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేశాడు కాబట్టి దాని ఫలితం వలన మృత్యుగండం నుంచి రాజు బయటపడ్డాడని చెప్పాడు. కాబట్టి బ్రహ్మ రాసిన రాత బ్రహ్మ మార్చడు. కానీ మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినడం, మంత్రాలను చదవడం, ప్రదక్షిణలు చేయడం వలన చాలా వరకు బ్రహ్మరాత పాతది తొలగిపోయి కొత్తది వస్తుందంట. ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా దైవాన్ని పూజించండి. నూట ఇరవై ఎనిమిది ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనతో ఏడిపించడం వలన చేసిన పాపానికి అరవై ఏటనే చనిపోయాడు. దుర్యోధనుడికి బ్రహ్మ రాసిన ఆయువు ఉన్నప్పటికీ అతను చేసిన పాపానికి నశించాడు. అదే పుణ్యం వలన రాత మార్చుకుని సుఖంగా బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కష్టం వచ్చినా బ్రహ్మ నాకు ఇలా రాశాడు అని కృంగిపోకుండా ఆ రాతను మార్చుకోవడానికి పూజలు, దాన ధర్మాలు, పేదలకు సహాయం చేయండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.